Congress ప్రజాపాలనపై విజయోత్సవ సమావేశంలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ల మధ్య కౌంటర్లు. లబ్ధిదారులను ఎంపిక చేసి సంవత్సరాలు గడుస్తున్నా పథకాలు అందడం లేదంటూ కొంతం దీపిక సెటైర్లు. ప్రభుత్వ పథకాలకు అమలు పరచడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందంటూ కార్పొరేటర్ సెటైర్లు వేశారు. కార్పొరేట్ మాటలకు ధీటుగా సమాధానమిచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంవత్సరంలోపే పథకాలు అందుతాయా అంటూ విమర్శ. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా పథకాలను అమలు చేసుకుంటూ వస్తుందంటూ శ్రీ గణేష్ సమాధానం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వానికి ఏమి చేశారంటూ ప్రశ్నించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రజాపాలన విజయోత్సవాల్లో BJP VS CONGRESS అన్నట్టుగా కొనసాగింది.
అజయ్ కుమార్ తర్వాత సుదర్శన్ అయ్యా సుదర్శన్.
గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇటువంటి అసెస్మెంట్స్ మోర్ పబ్లిక్ లోకి రావాలి. ఎందుకంటే చాలా మందికి అసెస్మెంట్స్ ఎప్పుడు జరుగుతున్నాయో కరెక్ట్ గా తెలియట్లేదు. ఈ రోజు ఇలా ప్రోగ్రామ్ ఉందని చెప్తే కూడా కొన్ని ఏరియాస్ లో మాకు తెలీదు, ఎప్పుడు అయింది అసెస్మెంట్ ఐడియా లేదు అని అన్నారు. సో ఇంత ఇంత గ్యాప్ ఇవ్వకుండా, అంటే ఒక అకేషన్ కోసం వెయిట్ చేయకుండా ఇమీడియట్ గా అసెస్మెంట్స్ అవ్వగానే కొంచెం పరికరాలు ఇస్తే వాళ్ళకు కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు 65 మెంబర్స్ ని ఐడెంటిఫై చేసిండ్రు, అందులో 5గురు చనిపోయారు. మనం ఎప్పుడు అసెస్మెంట్ చేసి ఒక 5 చనిపోయిన తర్వాత ఇవ్వడం బాధాకరం. సో ప్రభుత్వం ఏదైనా చేపడితే కొంచెం ఇమీడియట్ గా స్పాంటేనియస్ గా చేపట్టాలని కోరుతున్నాను.
ఏ విషయమైనా కూడా ఐడెంటిఫై చేయడం, వారిని గుర్తించడం అంత ఈజీ కాదు. ఒకసారి చేసిన తర్వాత వేరే వేరే రకంగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడే కార్పొరేటర్ గారు చెప్పినట్టు వారు గొప్ప విషయం చెప్పారు. వారు సెలక్షన్ చేసిన తర్వాత ఇద్దరు చనిపోయారని. కానీ నేను చాలాసార్లు మేము కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాం, చాలా విషయాలలో నిన్ననే పైసలు కడతాం, రాత్రే చచ్చిపోతాడు, నానా బాధలు అవుతుంది, పైసలు కట్టిన తర్వాత చనిపోతాడు, ఎవరు గ్యారంటీ లేదు. అలాంటి మనిషిని గ్యారంటీ లేని రోజులలో వాళ్ళు సర్వే చేసినప్పుడు రోజులు కట్టిన తర్వాత ఏమవుతుందో తెలియని పరిస్థితి. కాబట్టి దీనిని మనం ఏం చేయలేము. మనం తీసుకుంటాం, తీసుకున్న తర్వాత సిస్టంలో వచ్చినప్పుడు ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంది. మరీ ముఖ్యంగా
ప్రజాపాలన ఉత్సవం భాగంగా నేను ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాను ఏంటంటే ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. మహాలక్ష్మి పథకము, దీనికి లేడీస్ కి కళ్యాణ లక్ష్మి, ఒక తులం బంగారం పెడతా అన్నారు 1,00,000 రూపాయలతో పాటు. అవన్నీ కూడా పేదలకు అందజేయాలి. గృహలక్ష్మి పథకము ఉంటే కేవలం బస్సెస్ ఫ్రీ ఒకటి ఇచ్చేసిండ్రు, కానీ వేరే ఇచ్చిన హామీలు అన్నీ కూడా నెరవేర్చుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు రేషన్ కార్డులు కానీ పెన్షన్స్ కోసం కూడా చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు. మన కొత్త ఎన్రోల్మెంట్స్ అవ్వట్లేదు. సో స్థానిక ఎమ్మెల్యే గారికి ఒకసారి విన్నవించుకుంటున్నాను ఈ సందర్భంగా. అవన్నీ చేస్తే కూడా పబ్లిక్ హ్యాపీ అవుతారు.
ముఖ్యంగా ఈరోజు విజయోత్సవం సంవత్సరం నాటి ఒక విషయం మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని అన్ని సంవత్సరంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి చేశారు. మనందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళకి 2014 ప్రైమ్ మినిస్టర్ ఎలక్షన్ అయినప్పుడు ఎన్నో మాటలు మోదీ గారు చెప్పారు. దాంట్లో ఎలాంటి హామీలు నెరవేర్చలేదు. 11 సంవత్సరాలు అవుతుంది. ప్రతి ఒక్క ఖాతాల పేదల ఖాతాలో 15 లక్షలు ఇస్తానది ఎవరికి ఇవ్వలేదు. ఎంతో మందికి ఉద్యోగాల అవకాశం ఇస్తా అన్నారు, ఉద్యోగాలు ఇవ్వలేదు. చెప్పిన హామీలు ఏది నెరవేర్చుకోలే.
ఎలక్షన్స్ టైంలోనే మనం పార్టీల గురించి మనం మాట్లాడతాము. ఇప్పుడు పార్టీలకు అతీతంగా ఒకసారి మేము ఎన్నుకోబడ్డాం కాబట్టి ప్రజల క్షేమం కోరి ప్రజల డెవలప్మెంట్ కోసమే ఆలోచిస్తున్నాం కాబట్టి ఇవన్నీ కొంచెం మనం చేస్తే బాగుంటుందని అంటున్నాను.
కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాం. 2015లో కంటోన్మెంట్ బోర్డు ఎలక్షన్ అయితే 2020లో బోర్డు ఎలక్షన్ అవ్వాల్సిన అవసరం ఉండే. ప్రజాస్వామ్యంలో ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్ ఉంటుంది. అలాంటిది 2020 అంటే ఇప్పుడు జనవరి వస్తే 2025 5 సంవత్సరాలు అవుతుంది. బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం ఎలక్షన్ పెట్టలేదు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది. ఈరోజు బీజేపీ ప్రెసిడెంట్ అయినా కేంద్ర మంత్రి అయినా కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు ఏం విజయోత్సవాన్ని. మీరు ఇదే ప్రాంతానికి చెందిన వారు, ఇక్కడే ప్రెసిడెంట్. మొన్న మన బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కేంద్రం మన రాష్ట్రానికి ఏమి ఇచ్చిందని కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నారు. మనకేమి ఇవ్వలేనప్పుడు మాట్లాడలే. ఇప్పుడేమో ప్రజలు సంతోషంగా ఉన్నారు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాలు, అభివృద్ధిని మెచ్చుకుంటున్న సమయంలో ఈర్ష్యకు తట్టుకోకుండా హడావుడి చేసి ఒక పక్కకు బీజేపీ వాళ్ళు, మరొక పక్కకు బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ జనాలు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీకి దగ్గర అవుతారని భయంతో ఏ కార్యక్రమం చేపట్టినా దాంట్లో తప్పులు తీయాలి, అవినీతి మాటలు చెప్పాలి. వాళ్ళకి అలవాటు పడ్డది, అందరూ అదే మాదిరిగా చేస్తారనుకుంటే అది తప్పు. కాంగ్రెస్ పార్టీ ఏమైనా మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుంది. మీ అందరికీ తెలుసు.
అజయ్ కుమార్
అజయ్ కుమార్ తర్వాత సుదర్శన్ అయ్యా సుదర్శన్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.